పెట్టుకోవడం కంటే కూడా మనకి ఇప్పుడు ముందు సినిమా ముందే మనం గూగుల్లో కానీ, యూట్యూబ్లో కానీ, ట్విట్టర్లో కానీ ఎక్కడైనా సరే యాటిట్యూడ్ స్టార్ అని కొడితే నా ఫేసే వస్తుంది. సో అది ఇది మనకి ఆడియన్స్ నుంచి వచ్చింది, వాళ్ళు ఇచ్చింది మనం పెట్టాము. వా- అది అందుకే ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా వాళ్ళు ఇచ్చింది పెట్టుకున్నాక కూడా ఇప్పుడు మన కొం- కొంత డౌట్ఫుల్గా కొంతమంది ఇంకా ఇప్పుడు మీరు అడిగినట్టుగా అడుగుతున్నారు. సో అందుకే సినిమా చూసిన తర్వాత దానికి అర్హుడు కాదు అంటే సెకండ్ సినిమా నుంచి పెట్టుకోనని చెప్పాను. కలెక్షన్స్ వచ్చినా రాకపోయినా ఏదైనా కూడా అది యునానిమస్గా మనకు తెలిసిపోద్ది ఆఫ్టర్ మూవీ. సో అప్పుడు ఫస్ట్ సినిమాకి ఎట్లయితే మనకు వచ్చింది పెట్టుకున్నామో సెకండ్ సినిమాకి అది వద్దు అనుకుంటే కూడా తీసేస్తాం.
ట్రైలర్ చూస్తుంటే దాంట్లో యూత్ఫుల్ ఎంటర్టైనర్ ఉంటుంది, బాగా కామెడీ ఎలా అంటే ఫ్యామిలీ ఆడియన్స్ వాళ్ళకి.
ఆ, అయితే ఈ సినిమా వచ్చేసి కంప్లీట్ చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా అందరూ చూడొచ్చు. ఆ, మన ట్రైలర్లో కూడా ఏంటంటే ఆ, ఎక్కడైతే మీకు కొంచెం లిప్ కిస్లు ఏవైతే ఉన్నాయో అవి మీకు సినిమాలో ఉండవు. అండ్ అవి చూపించినవంతా కూడా ఒక సాంగ్లో సాంగ్లోనే ఉండేవి అనమాట. సో యా, మన you by A so family కలిసి.